హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ మా మామయ్యకు నాకు మధ్య జరిగిన కథ. చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, కనీసం 1000 లైక్స్ చేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు రేణుక. నా వయసు 22 సంవత్సరాలు. నేను డిగ్రీ చదువుతున్నాను. నేను, అమ్మ, నాన్న మాత్రమే ఉంటున్నాం. మా నాన్న వ్యాపార నిమిత్తం మేము చెన్నైలో ఉంటున్నాం. నేను చాలా అందంగా ఉంటాను, చాలా బాగుంటాను. నన్ను ఎవరు చూసినా నా వైపు అలా చూస్తూనే ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు మా నాన్న మా దగ్గర బంధువు అయినటువంటి వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు. నాకు పెళ్లి సంబంధం కోసం మాట్లాడుతున్నారు. నేను వాళ్ళ మాటలు గోడ చాటు నుండి వింటున్నాను. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తాడంట. నెలకు 10 లక్షల వరకు సంపాదిస్తాడని, అబ్బాయి చాలా బాగుంటాడని, వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచివాళ్ళని, అబ్బాయి ఒక్కడే వాళ్ళకని మాట్లాడుకుంటున్నారు. నేను అవన్నీ వింటున్నాను. అదే సమయంలో మా నాన్నతో మాట్లాడుతున్న అతను మా నాన్నకు ఆ అబ్బాయి ఫోటో ఇచ్చాడు. నేను ఆ అబ్బాయిని చూడాలని నేను నెమ్మదిగా మా నాన్న వెనకాలే నుంచొని ఉన్నాను. ఆ ఫోటో నాకు సరిగా కనిపించలేదు. అదే సమయంలో మా నాన్న మా అమ్మను పిలిచాడు. పిలుస్తున్నప్పుడు మా నాన్న నన్ను చూసి చిన్నగా నవ్వుకొని ఆ ఫోటో నాకు ఇచ్చాడు. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిని చూశాను. తను చాలా అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు. నాకు ఆ అబ్బాయి బాగా నచ్చాడు. మా ఇంట్లో వాళ్ళందరికీ అబ్బాయి నచ్చాడు. పెళ్ళికి అంగీకరించారు. ఒకరోజు అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు నన్ను చూసుకోవడం కోసమని మా ఇంటికి వచ్చారు. నేను బాగా తయారయ్యి కూర్చున్నాను. నా ఎదురుగా ఉన్న ఒక ఆంటీ, ఒక అంకుల్ నన్నే చూస్తూ ఉన్నారు. వాళ్ళు చూడటానికి చాలా బాగున్నారు. వాళ్ళని అలా చూస్తుంటే నేను వాళ్ళని పెళ్లి కొడుకుకు కావలసిన వాళ్ళేమో అని అనుకొని తలదించుకొని కూర్చున్నాను. తర్వాత అబ్బాయిని చూశాను. తన ఫోటోలో కంటే బయటే ఇంకా బాగున్నాడు. తను సిగ్గుపడుతూ ఉన్నాడు.
నేను తనని చూసి తనకి సిగ్గేమో ఎక్కువేమో అనుకున్నాను. అక్కడే ఉన్న మా పిన్ని వాళ్ళ కూతురు శ్రావణి కూడా నా దగ్గరికి వచ్చి, అక్క బావ చాలా బాగున్నాడు అని చెబుతుంది. అంతలోనే నా ఫ్రెండ్స్ కూడా, నీకంటే నువ్వు చేసుకోబోయే అబ్బాయి చాలా బాగున్నాడు, ఒక్కసారి కూడా మమ్మల్ని తలెత్తి చూడలేదు అని నన్ను ఆట పట్టిస్తున్నారు. నేను చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పటి నుండో కోరుకుంటున్నట్టుగా అందమైన అబ్బాయి, అందులోని ఎవరిని చూడకుండా నన్ను మాత్రమే చూసే అబ్బాయిని కోరుకున్నాను. ఆ విధంగానే నాకు దొరికినందుకు నేను చాలా ఆనందపడ్డాను. ఇంకా రోజు మాకు పెళ్లి చూపులు అయిపోయాయి. అప్పుడు మా అమ్మ, అమ్మ రేణుక, పెళ్లి కొడుకుకు వాళ్ళ అమ్మ నాన్నగారికి కాఫీ ఇవ్వమ్మా అని అన్నది. నేను కాఫీని పట్టుకొని వెళ్ళి పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఎవరన్నట్టుగా చూస్తూ ఉన్నాను. అంతలోనే మా అమ్మ, ఏమైంది రేణుక, అదిగో వాళ్లే పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పారు. నేను వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ముందుగా నన్ను చూసిన వాళ్ళు వాళ్ళే. పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాకంటే ఒక 2-3 సంవత్సరాలు పెద్దవారిలాగా ఉన్నారంతే. అలాగే నాకు కాబోయే మామగారు నేను చేసుకోబోయే అతనికంటే కొంచెం పెద్దవారిలాగా మాత్రమే ఉన్నారు. నాకు కాబోయే మామగారు కూడా చాలా అందంగా స్టైల్గా ఉన్నాడు. రోజు జిమ్ చేస్తాడేమో కానీ అతను యంగ్ బాయ్లా ఉన్నాడు. తనకి ఇంత పెద్ద కొడుకు ఉన్నాడు అంటే ఎవ్వరూ నమ్మరు. అయితే నాకు కాబోయే అత్తగారు, మా అబ్బాయికి ఆఫీస్ వాళ్ళు కొద్ది రోజులు మాత్రమే సెలవు ఇవ్వడం జరిగింది. మీరు ఎంత త్వరగా ఒప్పుకుంటే అంత త్వరగా పెళ్లి చేస్తే బాగుంటుంది. అమ్మాయిని తీసుకొని అమెరికా వెళ్ళిపోతాడు అని అన్నారు. మా అత్తయ్య మామయ్య హైదరాబాదులో ఉంటున్నారు. అప్పుడప్పుడు అమెరికా వెళ్ళి వస్తూ ఉంటారు. సరే అని మాకు పెళ్లి జరిగింది. ఆ తర్వాత మేము మొదటి రాత్రికి మాకు అన్నీ రెడీ చేశారు. నన్ను సాంప్రదాయ పద్ధతిగా గదిలోకి పంపించారు. నేను గదిలోకి వెళ్ళేసరికి మా ఆయన తలదించుకొని సిగ్గుపడుతూ ఉన్నాడు అనుకున్నాను. తనకు సిగ్గేమో అని నేను ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉన్నాను. అతను నా దగ్గరికి రాలేదు. నేను నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అతను నాతో ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉన్నాడు. నేను, ఏంటి అందరూ మొదటి రాత్రిని నిద్ర లేకుండా చేస్తారు, ఇతనేంటి ఇలా సైలెంట్గా ఉన్నాడు అని అనుకున్నాను. అంతలోనే మా వారు, ఈరోజు మన ఈ కార్యక్రమాన్ని వాయిదా వేద్దాం అని చెప్పాడు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను.
అతను ఒక పక్క తిరిగి పడుకున్నాడు. నేను మరొక పక్కకు తిరిగి పడుకున్నాను. నా మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. నాకు ఎలాగైనా సరే నా ఆశలు నెరవేర్చుకోవాలని కోరిక తీరేటట్లు లేదు. నాకేమో ఫుల్ మీల్ చేయాలని ఆశ ఎక్కువగా ఉంది, కానీ అది జరగట్లేదు అని బాధపడ్డాను. ఆ తర్వాత మేము అమెరికా వెళ్ళిపోయాం. అమెరికా వెళ్ళిన తర్వాత ఆ రోజు కూడా సేమ్ మా వారు ఇలానే మనము ఈ పని వద్దు అని అన్నారు. నేను చాలా బాధపడ్డాను. నాలో ఉన్న ఆశలు ఎలా తీర్చుకోవాలి అని బాధపడ్డాను. ఒకరోజు మా వారు డ్యూటీకై వెళ్ళిపోయారు. నేను అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు ఫోన్ చేసి, ఈరోజు నేను ఇంటికి రావడం లేదు, లేట్ అవుతుంది, నువ్వు తినేసి పడుకో అని అన్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇలా ఉండగా ఒకరోజు నేను ఈరోజు ఎలాగైనా సరే మా వారితో నేను ఫుల్ మీల్ చేయాలి, నాలో ఉన్న ఆశలను నెరవేర్చుకోవాలి అని మా ఆయనకు ఫోన్ చేశాను. నాకు హెల్త్ బాగాలేదు, మీరు అర్జెంటుగా రావాలి అని చెప్పాను. అతను ఇంటికి వచ్చేశాడు. అప్పుడు నేను అతని దగ్గరికి చేరి ఒక్కసారిగా తనతో టిఫిన్ చేయడం మొదలుపెట్టాను. తను నా నుండి తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేశాడు. నేను అలానే టిఫిన్ చేస్తూ ఉన్నాను. కానీ అతనిలో ఎలాంటి చలనం లేదు. నేను ఫుల్ మీల్స్ కోసం అతన్ని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నాను. కానీ అతను ఎలాంటి భావజాలం కనిపించలేదు. నేను ఏమి జరిగిందా అని ఆలోచిస్తున్నాను. అంతలోనే అతను, సారీ రేణుక, నేను ఆ పని చేయలేను అని నాకు ఒక బాంబు పేల్చాడు. నేను ఒక్కసారిగా షాక్ అయి కన్నీళ్ళతో ఏడుస్తూ ఉన్నాను. నా పరిస్థితి ఇంతేనా? నా చిన్నప్పటి నుండి ఇప్పటికొచ్చి ఎక్కడా ఫుల్ మీల్ చేయకుండా ఉన్నాను. నా ఆకలిని ఎవరు తీరుస్తారు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఏడుస్తూ ఉన్నాను. అతను కూడా ఏడుస్తూ, సారీ రేణుక, నీకు ముందే చెప్పాలనుకున్నాను, కానీ నిన్ను చూసి నీ అందానికి నేను కాదనలేకపోయాను. నీకు ఆ విషయంలో తప్పితే మిగతా అన్ని విషయంలో చాలా ఆనందంగా చూసుకుంటాను అని చెప్పాడు. అతను చెప్పిన మాటలకు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇలా ఉండగా ఒకరోజు మా అత్తయ్య మామయ్య మా ఇంటికి వచ్చారు. నాతో చాలా సంతోషంగా ఉంటారు. మేము చాలా ఫ్రీగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఒకరోజు నేను మార్కెట్ కని బయటికి వెళ్ళాను. నేను బయటికి వెళ్ళి వచ్చాక అత్తయ్యను మామయ్యను పిలిచాను. కానీ వాళ్ళు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారా అని ఇల్లంతా వెతుకుతూ ఉన్నాను. అత్తయ్య మామయ్య మేడపైన ఆ పనిలో ఉన్నారు. మా మామయ్య అత్తయ్యతో ఫుల్ మీల్స్ చేస్తున్నాడు.
నేను వాళ్ళని చూసి నాలో ఉన్న ఆకలి మళ్ళీ రేగింది. నాలో మరింత ఆకలి ఎక్కువైంది. వాళ్ళని అలానే చూస్తూ ఉండిపోయాను. అలా చూస్తూ కిందకొచ్చి నా చేతికి పని చెప్పుకున్నాను. మా మామయ్య చాలా బాగా పనిచేశాడు. అప్పుడే మా అత్తయ్య కిందకొచ్చి ఎంతసేపు అవుతుంది రేణుక వచ్చి అని అడిగింది. నేనేమీ తెలియలేనట్టుగా ఇప్పుడే వచ్చాను అత్తయ్య అని చెప్పాను. మీ మామయ్య ఏదో పని అని ఉందని మేడపైకి తీసుకెళ్లారమ్మా అని చెప్పింది. ఆమె ముఖంలో చాలా ఆనందం కనిపించింది. నేను ఇంకాగలేక నాలో తెలియని ఆలోచనలు కలిగి ఇలా ఉండగా ఒకరోజు అత్తయ్య షాపింగ్ అని బయటికి వెళ్ళింది. మామయ్య ఒక్కరే ఇంట్లో ఉన్నారు. టీవీ చూస్తూ కూర్చున్నారు. నేను మామయ్య దగ్గరికి వెళ్ళాను. మా మామయ్యతో ఎలాగైనా సరే ఈరోజు నా ఆకలి తీర్చుకోవాలని అనుకొని నా అందాలను చూపించడం నేను మొదలుపెట్టాను. మామయ్య చూస్తూ చూడలేనట్టుగా ఉన్నారు. ఇంకా నేను ఒక అడుగు ముందుకు వేసి, మామయ్య నా మీద మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను. తనకేమీ అర్థం కాక అలా ఉండిపోయారు. చెప్పండి మామయ్య, నా మీద మీ అభిప్రాయం ఏంటి, నా అందాలు ఎలా ఉంటాయి అని అడిగేశాను. అప్పుడు మామయ్య, నువ్వు నా కోడలవమ్మా, నీకోసం నేను అలా చెప్పలేను అని అన్నారు. పర్వాలేదండి చెప్పండి అని అడిగాను. నీకేంటమ్మా చాలా అందంగా ఉంటావు, అంటే నీ అందాలైతే చాలా బాగుంటాయి అని అన్నాడు. సరే మామయ్య, మరి ఎప్పుడైనా నా అందాలు మీకు ఇద్దామనుకుంటున్నాను అని నా అందాలు మా మామయ్య చేతిలో పెట్టాను. ఆమె ఒక్కసారిగా నా అందాలను ఆస్వాదించడం ఉన్నాడు. నాకు ఏదో తెలియని మత్తులోకి వెళ్తున్నాను. అలా నెమ్మదిగా నా అందాలను ఆస్వాదిస్తూ టిఫిన్ చేయడం మొదలుపెట్టాడు. అలా టిఫిన్ చేస్తూ చేస్తూ మామయ్య నా ఆకలి తీర్చండి అని అడిగాను. అప్పుడు మామయ్య సరే అని చెప్పి నాతో టిఫిన్ చేయడం మొదలుపెట్టి అలా నెమ్మదిగా ఫుల్ మీల్స్ చేయడం మొదలుపెట్టాడు. నాకు ఇదే మొదటిసారి కావడమేమో నాకు చాలా బాగా ఆనందంగా ఉంది. ఆ రోజంతా చాలా బాగా ఫుల్ మీల్ చేస్తూ సంతోషిస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ నుండి నాకు కుదిరినప్పుడల్లా మా మామయ్యతో ఫుల్ మీల్ చేస్తూ హ్యాపీగా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మా మామయ్య నాకు కావలసిన విధంగా నాకు అన్నీ నచ్చినట్లుగా నా ఆకలిని తీరుస్తూ ఉండేవాడు. మా ఆయన చేయని అన్ని పనులు మా మామయ్య నాకు చేస్తూ ఉండేవారు. మీకు కథ నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ కథతో మేము ముందుకు వస్తాం.